Vontimitta Kodanda Ramalayam దక్షిణాదిలో భద్రాచలం తరువాత చాలా ప్రాముఖ్యమున్న దేవాలయం. ఈ ఆలయాన్ని ఒక చెరువు పేరు మీదుగానే పిలుస్తారు. అసలు ఆ చెరువు ఏంటి, దానికి ఆ పేరు ఎందుకు వచ్చింది, ఆ ఆలయం చెరువు పేరు మీదుగా ఎందుకు ఫేమస్ అయిందో ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉన్న ఆలయమే Vontimitta కోదండ Ramalayam. Vontimitta అనేది చెరువు పేరు. కడప జిల్లాలోని అతిపెద్ద చెరువు ఇదే. కొండలకు ఆనుకొని ఎంతో అద్భుతంగా ఉంటుంది చెరువు. ఈ చెరువుకి చాలా గొప్ప చరిత్ర ఉంది. నిజానికి 1340వ సంవత్సరంలో ఈ Vontimitta ప్రాంతం చుట్టూ దట్టమైన అరణ్యం ఉండేది. రామాలయ నిర్మాణంలో అప్పట్లో కీలక పాత్ర పోషించిన వారే ఒంటడు, మిట్టడు. అయితే ఒకసారి ఈ ప్రాంతానికి అప్పటి ఉదయగిరి పరిపాలకులైన చక్రవర్తి కంపరాయలు వచ్చారట. ఆయనకు రామతీర్థంలోని నీటిని అందించి దాహం తీర్చి సకల మర్యాదలు చేశారట. ప్రతిగా రాముల వారి ఆలయాన్ని చూపించి అభివృద్ధి చెయ్యాలని కంపరాయలను కోరారట. దీంతో కంపరాయలు గుడి నిర్మాణంతో పాటు ఆ ప్రాంత ప్రజల కోసం చెరువు నిర్మాణం చేయడం తలపెట్టి దాని బాధ్యతలను ఒంటడు, మిట్టడులకు అప్పగించారు. ఆ తరువాత వీరిద్దరూ వాటి నిర్మాణాన్ని తమ భుజ స్కంధాలపై వేసుకుని చేశారట. అలా ఆ చెరువుకు Vontimitta చెరువని, ఆ రామాలయానికి Vontimitta కోదండ Ramalayam అని పేరు వచ్చింది.